మూడో నాలుగో ఫోన్లు వస్తాయి. ఈయన భూమి సంగతి చూడండి సార్, ఈయన భూమి సంగతి చూడండి సార్ అని చెప్పేసి నాకు ఫోన్లు చేస్తా ఉంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి ఈ భూముల సమస్యలు చేస్తా అంటే వందలు వేలు దాటిపోయినాయండి ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో. ఒకటిగా చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఆ రకమైన రౌడీయిజం, గూండాయిజం తోటి ఇక్కడ పరిపాలన సాగింది. 22A ఒక యాక్ట్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 22A యాక్ట్లో పెట్టేస్తే మీ భూమి అమ్మటానికి కొనడానికి కుదరదు. ఈయన పెళ్లి పెట్టుకున్నాడు, కూతురు పెళ్లి, ఇది అమ్మి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. 22Aలో వద్దబ్బాయి నీ భూమి నువ్వు అమ్మటానికి లేదంటారు. ఒక ఆయన వస్తాడు, ఎమ్మెల్యే గారి తరఫున ఒక ఆయన వస్తాడు, ఎట్టగట్ట నేను సరి చేసుకుంటాను, ఇది కోటి రూపాయలు కదా, ఓ 40 లక్షలకి ఇవ్వమంటాడు. చివరికి అటో చేస్తూ చేసి ఓ 50, 52, 51 పత్తరైంది. మరుసటి రోజు నేను రిజిస్ట్రేషన్ చేయగానే మరి అది ఎట్లా రిజిస్ట్రేషన్ అయిందో అర్థం కాదు. మరి కలిసి ఆ భూముల్ని కొంటాం. ఈ విధంగా మొదలుపెట్టిన ఈ మాఫియా సంస్కృతి రాష్ట్రం మొత్తం తాకేసింది. ఆస్తులకు రక్షణ లేదు, ఆడబిడ్డలకు రక్షణ లేదు. చెప్పారు, నిన్ననే చూస్తా ఉన్నారు ముంబై సినీ నటి. సరే, రాజ్యాంగ పదవుల్లో ఉన్న వ్యక్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు ఏ విధంగా చేస్తా ఉన్నారు.